ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వచ్చే సెప్టెంబరు 7వ తారీఖున ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తూ ఉంది. ఆ డేట్ పరంగా చూసినా, అలాగే నక్షత్ర పరంగా చూసినా, రాశి పరంగా చూసినా ఈ గ్రహణము చాలా పవర్ఫుల్ అయినటువంటి గ్రహణంగానే చెప్పబడుతూ ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే ఎలా ఉంటుంది ఆ టైము, ఆ ఏ రాశి ఏ నక్షత్రంలో వస్తుంది, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. దానికి తగ్గట్టుగా కొన్ని కొన్ని రెమెడీస్ అన్నీ మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆ రోజున ప్రధానంగా ఏంటంటే గ్రహణం అంటే ఏదో అశుభము అలా ఇలాగని చెప్పి పెద్ద భయపడిపోవాల్సిన అవసరమే లేదు. గ్రహణం రోజున జపం చేసుకుంటే జపం సిద్ధిస్తుంది, చేసిన పూజ ఫలిస్తుంది. అలాగే మంత్రం చాంటింగ్ చేసుకునే వాళ్ళకి అద్భుతమైనటువంటి శక్తులు సంభవిస్తూ ఉంటాయి. ఏమిటయ్యా అంటే ఆ గ్రహణం రోజున కొన్ని కొన్ని పనులు చేయకూడదు అంతే తప్ప మిగతా అంతా బాగానే ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే కుంభరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రయుక్తంగా ఈ యొక్క రాహుగ్రహ గ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తూ ఉంది. ఆదివారము అంటే 7/9/2025. టైమింగ్స్ కూడా చెప్తాను. రాత్రి 9:57. మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను. నైట్ 9:57 PMకి స్టార్ట్ అవుతుంది. అది మధ్యకాలం ఏంటయ్యా అంటే 11:32 నుంచి మధ్యలో ఉంటుంది. పూర్తవ్వడం పుణ్యకాలం పర్వ మొత్తం కాలం ఎంత ఉంటుంది, మొత్తం అంతా కూడా మోక్షకాలం అంటారు. అంటే అయిపోయే టైం ఏమిటంటే నైటు అర్ధరాత్రి 1:27 AM అంటే ఇంచుమించుగా రాత్రి అంతా ఉంటుందన్నమాట. అలా మొత్తం ఈ గ్రహణం అంతా టోటల్గా టైమింగ్స్ ఏమిటయ్యా అంటే 3:10కి అంటే 3 గంటల 10 నిమిషాలు ఈ గ్రహణం ప్రభావం ఉంటుంది. మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నాను, ఈ సెప్టెంబర్ నెలలోని 7కి టైమింగ్స్ ఏంటయ్యా అంటే రాత్రి 9:57కి స్టార్ట్ అయ్యి అదే రాత్రి 1:27కి పూర్తవుతుంది. అందువల్ల మనం ఏంటయ్యా అంటే దీనికి ప్రధానంగా గర్భిణీ స్త్రీలై కొన్ని రక్ష కవచంలాగా కొద్దిగా ఆ రోజున తొందరగా అంటే వీలైనంత వరకుని మినిమం 5 o'clock కల్లా భోజనం చేసేయడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అందరూ కూడా ఇంచుమించుగా ఆ రోజు లేటుగా భోజనం చేయకుండా ముందుగానే భోజనం చేసి ముందుగానే అవన్నీ చేసుకొని మీ మీ గురువులు ఇచ్చినటువంటి మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవడం, లేదా మీకు తెలిసినటువంటి దైవ పూజలు చేసుకోవడము, ఆ రాత్రి అంతా కూడా అలా గడపడం వల్ల శుభం కలుగుతూ ఉంటుందన్నమాట. అద్భుతమైనటువంటి గ్రహణము ఇది కుంభరాశిలోనే వస్తుంది కాబట్టి కొన్ని రాశులు అంటే పూర్వాభద్ర నక్షత్రయుక్తంగా ఉంటుంది కాబట్టి కుంభరాశి వారు, అలాగే వృశ్చిక రాశి వారు, అదేవిధంగా కర్కాటక రాశి వారు, మీన రాశి వారు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు వీలైనంత వరకుని. మరీ వితండవాదంకు పోయి ఇదేముంటుందిలే అలా ఇలా అనుకోకూడదు. ఇది శాస్త్ర ప్రమాణికమైనటువంటిది. శాస్త్రాల్లో చెప్పిందే మేము కూడా చెప్తూ ఉంటాము. అందువల్ల దాన్ని వ్యతిరేకించి వెళ్ళినప్పుడు ఏదో ఒక చిన్న చిన్న అనర్థాలు వస్తూ ఉంటాయి. అందువల్ల అటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ యొక్క ప్రభావవంతమైనటువంటి గ్రహణాన్ని ప్లస్ పాయింట్ చేసుకోలే కానీ మనకి ఇబ్బందికరంగా చేసుకోకూడదు. కాబట్టి చక్కగా మీరు ఆ రోజున మీ దైవ దీపారాధన చేసుకుని నమస్కారం చేసుకుని అలా చేసుకుంటే సర్వశుభాలు కలుగుతూ ఉంటాయండి. మంచిది. ఓం నమః శివాయ.